లేని వాడు అందరినీ కలిపేటోడు ఆనాటి
ప్రెగ్నెంట్ ఉన్నాయి, ఏం కాపాడతారు మీరు? ఏం రాష్ట్రం ఇది? కాపాడడం కోసం చేస్తున్నారని అంటున్నారు.
ఎవని పాలైందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ.
చేస్తాడు. కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ రావాలని మరీ మరీ పోరాడాడు సార్, తెలుసా? ఇప్పుడు తనే స్వయంగా తన నోటి నుంచి అన్నాని, నా నోటి నుంచి అన్నందుకు నాకు మాట్లాడడానికి కూడా నా మాటలు లేవన్నా తిడుతున్నాడు తెలుసా సార్?
వద్దు నాన్న, ఏ మీడియా వద్దు, ఏమొద్దు పద.
ఎంత బాధ వేస్తుంది తెలుసా? తనకు ఒక ఉపాధే కదా. కాంగ్రెస్ కార్యకర్త అన్ని పనులు పెట్టుకొని పోయేవాడు తెలుసా? నాకు చెప్పేవాడు కాంగ్రెస్ వస్తే అది వస్తుంది అన్న, ఇది వస్తుంది అన్న.
వద్దు నాయన, ఎవ్వరు చెప్పినా ఏం చెప్పినా వద్దు పద.
ఇదా జరిగింది.
సార్, ఒక ప్రాణాలు పోయినాక ప్రాణాలు వస్తాయా సార్? ఏమైనా చేసుకొని సబ్స్క్రైబ్ వాళ్ళకి ఎవరు సార్ గతి? కాదు, రూపాయి రూపాయి కష్టపడి క్యాటరింగ్ పెట్టుకొని ఇక్కడ బతుకుతుంటే వేరే రెంటెడ్ దాంట్లోకి వెళ్ళి ఇక్కడ షిఫ్ట్ చేస్తే ఇంతవరకు ఈ ఇంటిమేషన్ లేకుండా ఎవరో ఓనర్లకు ఇంటిమేషన్ ఇస్తే ఇక్కడ ఇంటిమేషన్ ఎవరికి తెలియకుండా వచ్చి ధనాదాన్ని ఉదయం కూలగొడితే సామాన్లు
వాళ్ళు టైం పాస్ తీసుకొని జీతాలు తీసుకొని టైం పాస్ చేస్తారు. ఓనర్ మీకు ఏం చెప్పిండు?
నోటీస్ ఏం తెలియదు సార్.
నోటీస్ ఇవ్వలేరా?
అదే కదా.
లంజ కొడుకు నువ్వులు పెట్టు.